Hi friends, welcome to Amruth Talks. ఈరోజు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి తెలుసుకోవాల్సినటువంటి చాలా ముఖ్యమైన సమాచారం. ఈ భూ ప్రపంచం మీద సమస్య లేని జీవం అంటూ ఏది ఉండదు. అది పక్షి కావచ్చు, జంతువు కావచ్చు, ఏదైనా కావచ్చు, ప్రతి ఒక్కరికి సమస్య అయితే ఉంటుంది. అయితే మన మానవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిరంతరం ఏదో ఒక సమస్య ఉంటుంది. ఆ సమస్యల్లో కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు కాకుండా మన సమస్యలు ఎక్కువ కూడా మేము మీకు వివరించేటువంటి సమస్య కూడా ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ ఉద్యోగులు, వాళ్ళ దగ్గర నుంచి మీ సమస్యని పరిష్కరించుకునే మార్గాలు చాలా ఉంటాయి. ఉదాహరణకు ఆస్తి ధృవీకరణ పత్రం కావాలని చెప్పి ఒక సమస్య, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలని ఆ సమస్య ఎలా పరిష్కరించి క్యాస్ట్ సర్టిఫికేట్ ఎలా తీసుకోవాలని, మా భూమికి పాస్బుక్ కావాలని ఒక సమస్య, అదేవిధంగా నేనున్న షాప్కి లైసెన్స్ కావాలని ఒక సమస్య, అదేవిధంగా నేను నా భూమిని వ్యవసాయ భూమి కాకుండా వ్యవసాయేతర భూమిగా మార్చుకోవాలనుకుంటున్నాను, ఈ సమస్యకి పరిష్కారం ఎలాగని, రకరకాల సమస్యలు రకరకాల అధికారులు దగ్గర మనం తిరుగుతూ ఉంటాం. అయితే మన సమస్య కోసం అధికారుల దగ్గరికి వెళ్ళినప్పుడు కొంతమంది అధికారులు సానుకూలంగా స్పందిస్తారు, కొంతమంది అధికారులు సానుకూలంగా స్పందించరు. మనం ప్రభుత్వ అధికారుల నుంచి సేవ పొందడం మన హక్కు. ఎందుకంటే మనం ఏదైతే పని కావాలని చెప్పి అధికారుల దగ్గరికి వెళ్తున్నామో ఆ అధికారుల దగ్గర పనిని మనం చేతులు కట్టుకొని చెప్పులు తీసేసి వినయం ప్రదర్శించి ఇటువంటి ఏమీ అవసరం లేదు, ఇది సేవ పొందడం మీ యొక్క హక్కు అని చెప్పి సాక్షాత్తు అనంతపురం కలెక్టర్గా పనిచేసినటువంటి గంధం చంద్రుడు గారు కూడా ఒక పోస్టర్ అనేది ఒక కార్యాలయం బయట పెట్టారు. ఎందుకంటే ఇక్కడ ఎవరు చెప్పులు తీసి రావద్దు, చేతులు కట్టుకోవద్దని. అంటే ఈ కార్యాలయాలన్నీ కూడా ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా ప్రజలకి సేవ చేయడం కోసమే ఉన్నాయి. ఈ మనం పొందేది కూడా ప్రభుత్వ అధికారుల నుంచి సేవ పొందుతున్నందుకు, మనకు సేవ చేస్తున్నందుకు ప్రభుత్వం వాళ్ళకి జీతం రూపంలో చెల్లిస్తుంది అనేది కూడా మనం గుర్తుంచుకోవాలి. అయితే ఇప్పుడు గతంలో ప్రజా విజ్ఞప్తుల దినం అనేవాళ్ళు, తర్వాత స్పందన కార్యక్రమం అన్నారు, తర్వాత జగనన్నకు చెబుదామన్నారు, ప్రస్తుతం పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రసల్ సిస్టమ్ అంటున్నారు రాష్ట్రంలో అయితే. అదే కేంద్రంలో అయితే CPGRS అంటున్నారు, Central Public Grievance Redressal System అని చెప్పి మేజర్ సమస్యలు ఏవైతే ఉన్నాయో, అంటే చాలా సమస్యలు చిన్న చిన్నవి అయిపోతాయి, చిన్న చిన్న కొన్ని సమస్యలు కావు. వీటికి మనం ఒక డెడ్లైన్ అనేది పెట్టాలా, నేను నిర్ణీత సమయంలో సేవ పొందాలని చెప్పి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2018లోనే Andhra Pradesh Public Services Delivery Guarantee Act అని ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. అంటే మనం పొందేటువంటి సేవ నిర్ణీత సమయంలో పొందాలా అనేది ఈ యొక్క చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఈ చట్టం రూపుదాల్చిన తర్వాత దానికి ఒక రూల్స్ అనేది ఫ్రేమ్ చేశారు. దీంట్లో ఇది సుమారుగా 73 సమస్యల్ని ఈ యొక్క చట్టం పరిధిలో, రూల్స్ పరిధిలో తీసుకుని వచ్చినారు.
ఈ యొక్క చట్టం పరిధిలో మీరు చూస్తే పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రసల్ సిస్టంలో మీరు ఎవరికైనా అధికారికి ఫిర్యాదు చేసిన తర్వాత మీకు ఒక చిన్న రసీదు అనేది ఒకటి ఇస్తారు. ఆ రసీదులో మీ పేరు, మీ ఊరు, మీ సచివాలయం, మీ ఏ సమస్య మీద ఫిర్యాదు చేశారు, ఎంత సమయంలో గడువులోపు పూర్తి అవుతుంది అనేది కూడా నిర్ణీత సమయం అనేది ఉంటుంది. దాన్నే SLA period అంటారు, సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్. ఈ SLA period లోపల సంబంధిత అధికారులు ఆ సమస్యకు సంబంధించి ఫీల్డ్ విజిట్కి వెళ్ళాలా, అదేవిధంగా బాధితుడితో మాట్లాడాలా. సెంట్రల్ పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రసల్ సిస్టంలో అయితే చాలా స్పష్టంగా కూడా వాళ్ళు ఇచ్చిన గైడ్లైన్స్లో నిర్ణీత సమయంలో ఫిర్యాదుదారుడికి సంబంధించినటువంటి ఆధారాలు మీ దగ్గర లభ్యం కానప్పుడు ఫిర్యాదుదారుడికి మరొక వాల్యుబుల్ ఆపర్చునిటీ ఇచ్చి తద్వారా ఆయన దగ్గర ఆధారాలు తీసుకున్న తర్వాత మాత్రమే వాళ్ళ యొక్క సమస్యల్ని క్లోజ్ చేయాలంటే సమస్య పరిష్కారం అయినట్టు చూపించాలని చెప్పి కూడా తెలియజేస్తారు. ఈ యొక్క PGRS సిస్టమ్కి అదేవిధంగా డిస్టిక్ లెవెల్ ఆడిటింగ్ సిస్టమ్ కూడా ఒక సిస్టమ్ అనేది ఉండి మన సమస్య మీద మళ్ళీ ఆడిట్ వాళ్ళు కూడా దీని మీద ఆడిట్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క జరుగుతూ ఉన్నది కాలానుగుణంగా, కానీ మీకు తెలియజేసేటువంటి ముఖ్యమైన సమాచారం ఏంటంటే ఈ SLA period ఏదైతే ఉందో ఈ SLA period లోపల కానీ మీకు సేవ పొందకపోతే మీకు సంబంధిత అధికారి SLA period అయిన తర్వాత ఆ గడువులోపు పూర్తి చేయలేదు కాబట్టి గడువు తర్వాత మీ పని పరిష్కారమైనా పరిష్కారం కాకపోయినా మీ సమస్య అపరిష్కృతంగా ఉన్నప్పటికీ మీరు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీసెస్ డెలివరీ గ్యారంటీ చట్టం ప్రకారం నష్టపరిహారం అడిగేటువంటి హక్కు మీకుంది. అది తెలియజేయడం కోసం ఈ యొక్క మన యొక్క ముఖ్య ఉద్దేశం. ఉదాహరణకు ఒక చెట్టును కొట్టేయాలంటే వాల్టా చట్టం ప్రకారం తహసీల్దార్ గారికి దరఖాస్తు చేసుకున్న తర్వాత తహసీల్దార్ గారు దాన్ని డివిజనల్ ఫారెస్ట్ DFO గారి అదే ఫారెస్ట్ ఆఫీసర్కి పంపించిన తర్వాత ఫారెస్ట్ అధికారులు దాన్ని పరిశీలించి దానికి ట్రీ ఫెల్లింగ్ పర్మిషన్ అని చెప్పి కూడా వాళ్ళు చెట్టు కొట్టుకునే దానికి అనుమతిస్తారు. అయితే ఈ చెట్టు కొట్టుకునే దానికి అనుమతి ఇచ్చేటప్పుడు చట్టం ప్రకారం అయితే రెండు కండిషన్స్ రాస్తారు. రెండు చెట్లు నాటాలని, దీనికి పర్యావరణ అసమతుల్యత జరుగుతుందని, వివిధ రకాలు ఉన్నాయి. చట్టం లోపలికి మనం వెళ్ళట్లేదు. ఈ ఫారెస్ట్ అధికారులకి ఎవరైతే మనం ఫిర్యాదు చేసిన తర్వాత వాళ్ళు 30 రోజుల లోపల మనకు మన యొక్క సేవ అనేది మనకు అందించాలి. వాళ్ళు ఈ 30 రోజుల లోపల మనకు సేవ అందించలేదు, 30 రోజుల లోపు మన సేవ పొందలేదు. అప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీసెస్ డెలివరీ గ్యారంటీ చట్టం ప్రకారం, అయ్యా ఈ చట్టం ప్రకారం అయితే దీనికి నిర్ణయించింది ఏంటంటే రోజుకు 250 రూపాయల లెక్కన మ్యాక్సిమం 25,000 రూపాయల వరకు కూడా నువ్వు నష్టపరిహారం అడిగేటువంటి హక్కు ఫిర్యాదుదారుడికి ఉంది. ఈ విధంగా 73 రకాల సమస్యల్ని ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ డెలివరీ గ్యారంటీ చట్టంలోకి తీసుకొచ్చారు. దానిలో రూల్స్లో ఏ సమస్యలకి ఎన్ని రోజుల్లో పరిష్కరించాలా, SLA period ఏంది, తద్వారా ఎంత కాంపెన్సేషన్ క్లెయిమ్ చేయొచ్చు అని చెప్పి కూడా చాలా స్పష్టంగా తెలియజేశారు. మినిమం 50 రూపాయల నుంచి స్టార్ట్ చేసి మ్యాక్సిమం 25,000 రూపాయల వరకు కూడా మీకు నష్టపరిహారం అడిగేటువంటి హక్కు ఉంది. మేము మీకు అందరికీ పలు వీడియోల రూపంలో తెలియజేసేది ఏంటంటే ప్రభుత్వ అధికారులు అనేవాళ్ళు చట్టం ప్రకారం పనిచేయాలా, భారత రాజ్యాంగానికి అనుగుణంగా పనిచేయాలా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెచ్చినటువంటి చట్టాలకు అనుగుణంగా పనిచేయాలా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెచ్చినటువంటి గైడ్లైన్స్కి అనుగుణంగా పనిచేయాలా. మీ గైడ్లైన్స్ ప్రకారం మీకు ఏదైనా సేవ పొందాలనుకున్నప్పుడు మీరు వాళ్ళని బతిమలాడుకోండి, అయ్యా చేయండి అయ్యా చేయండి అని బతిమలాడాల్సిన అవసరం లేదు. సేవ పొందడం ప్రతి ఒక్కరి హక్కు. సేవని సేవగానే పొందాలా. ఈ పొందేందుకు ఉన్నటువంటి మార్గాలు, సేవ నిర్ణీత సమయంలో పొందనప్పుడు మీరు ఉన్నటువంటి ఉపశమనాలు కూడా ఈ వీడియోలో తెలియజేసాం. తప్పకుండా ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసిన ఎవరైనా నిర్ణీత సమయంలో సేవ పొందనప్పుడు సంబంధిత అధికారులకు దరఖాస్తు చేసుకోవాలని కూడా కోరుకుంటున్నాం.